గత ఎపిసోడ్లో ధర్మాత్ముడైన పరీక్షిత్ మహారాజు శరణు కోరిన కలిపురుషుణ్ణి చంపకుండా వదిలేయటం మనం చూశాం. కాని మిత్రులారా, ఆ రోజు మహారాజు చూపించిన ఆ దయే భవిష్యత్తులో ఆయన మరణశాసనానికి నాంది పలుకుతుందని ఎవరూ ఊహించలేదు. అసలు కలిపురుషుడు రాజు మనస్సును ఎలా మార్చేశాడు? ఒక గొప్ప చక్రవర్తి ఒక మునిమెడలో చచ్చిన పామును వేసేంతటి ఘోరమైన తప్పు ఎందుకు చేశాడు? కలియుగం తన విశ్వరూపాన్ని ఎలా చూపించిందో ఈరోజు తెలుసుకుందాం. పరీక్షిత్ మహారాజు పాదాలపై పడి ప్రాధేయపడటంతో మహారాజు అతనికి నివాసముండటానికి 4 దుష్టస్థానాలను కేటాయించాడు. జూదం, మద్యం, వ్యభిచారం మరియు హింస జరిగే ప్రదేశాలు. కాని కలిపురుషుడు మహాజిత్తులమారి, మహారాజా, నా విస్తృతికి ఈ 4 సరిపోవు, మరో ఒక్క స్థానాన్ని ప్రసాదించండి అని వేడుకున్నాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు లోతుగా ఆలోచించకుండా 5వ స్థానంగా బంగారాన్ని ప్రసాదించాడు. ఇక్కడే పెద్ద పొరపాటు జరిగింది. కలిపురుషుడు కోరుకున్నది కూడా అదే. ఎందుకంటే పైన చెప్పిన 4 దుర్గుణాలకు మూలకారణం ధనమే. ఎక్కడ బంగారం, ధనం ఉంటుందో అక్కడ అబద్ధం, మదం, కామం మరియు ముఖ్యంగా లోభం, అత్యాశ చేరిపోతాయి. అలా బంగారాన్ని ఆశ్రయంగా చేసుకుని మనిషి బుద్ధిని మార్చడానికి కలిసిద్ధమయ్యాడు. కాలం గడుస్తోంది. ఒకరోజు పరీక్షిత్ మహారాజు వేటకోసం అడవికి వెళ్లాడు. గంటల తరబడి తిరిగినా ఒక్క జంతువు కూడా దొరకలేదు. అప్పటికే ఆయన విపరీతమైన ఆకలి దప్పికతో అలసిపోయి ఉన్నాడు. శారీరక అలసట వల్ల సాధారణంగా శాంతమూర్తి అయిన మహారాజుకు విపరీతమైన చిరాకు, కోపం మొదలయ్యాయి. సరిగ్గా అదే సమయం కోసం ఎదురుచూస్తున్న కలిపురుషుడు ఆ క్షణమే పరీక్షిత్ మహారాజు ధరించిన బంగారు కిరీటంలోకి ప్రవేశించాడు. కలిప్రభావం తాలూకు ఛాయలు రాజు బుద్ధిని కప్పేశాయి. వివేకం నశించింది. ఆ దారిలో మహారాజుకు శమీక మహర్షి ఆశ్రమం కనిపించింది. దాహం తీర్చుకోవాలనే ఆతృతతో లోపలికి వెళ్లాడు. ఎవరక్కడా, కాస్త నీళ్లివ్వండి అని అడిగాడు. కాని ఆ సమయంలో శమీక మహర్షి గాఢమైన సమాధిస్థితిలో ధ్యానంలో ఉన్నారు. బాహ్య ప్రపంచంతో ఆయనకు సంబంధం లేదు. రాజు పిలుపు ఆయనకు వినబడలేదు. కలి ప్రభావంతో ఉన్న పరీక్షిత్తుకు ఆ ముని మౌనం అహంకారంలా అనిపించింది. నేను ఒక చక్రవర్తిని వచ్చి అడుగుతుంటే ఈ ముని నన్ను చూసి కూడా పలకరించకుండా అవమానిస్తాడా అనే తీవ్రమైన క్రోధం ఆయనలో కలిగింది. అంతటి ధర్మాత్ముడు ఆ క్షణంలో తనను తాను మరిచిపోయాడు. పక్కనే పడి ఉన్న ఒక చచ్చిన పామును తన ధనుస్సు కొనతో పైకి తీశాడు. కోపంతో ఆ పాము కళేబరాన్ని ధ్యానంలో ఉన్న శమీక మహర్షి మెడలో హారంగా వేశాడు. ఒక బ్రాహ్మణుడికి, అందులోనూ తపస్సులో ఉన్న మునికి జరిగిన ఘోర అవమానమది. రాజు వెళ్ళిపోయాడు.
కొద్దిసేపటికి ఈ విషయం శమీక మహర్షి కుమారుడైన శృంగికి తెలిసింది. అపర కోపిష్టి అయిన ఆ బాలుడు తన తండ్రి మెడలో చచ్చిన పామును చూసి అగ్నిగోళంలా మండిపోయాడు. వెంటనే కౌశికి నదినీటిని చేతిలోకి తీసుకుని, నా తండ్రిని అవమానించిన ఆ దుర్మార్గుడు చక్రవర్తి అయినా సరే, నేటి నుండి సరిగ్గా 7వ రోజున పాములలో శ్రేష్ఠుడైన తక్షకుడు కాటువేయడం వల్ల మరణించుగాక అని భయంకరమైన శాపమిచ్చాడు. చూసారా మిత్రులారా, కలి ప్రభావం ఎంత భయంకరమైనదో. ఒక చిన్న బంగారపు కిరీటం ద్వారా ప్రవేశించి అంతటి ధర్మాత్ముడి చేత బ్రహ్మహత్యా పాతకాన్ని చేయించింది.
మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. శాపమిచ్చిన విషయం రాజుకు తెలిసింది. అప్పుడు ఆయన తన బంగారు కిరీటాన్ని తీసి పక్కన పెట్టాడు. వెంటనే కలి ప్రభావం తగ్గిపోయింది.
తాను చేసిన ఘోరమైన తప్పు మహారాజుకు అర్థమైంది. ఆయన మరణభయంతో వణికిపోలేదు. కాని ఒక మహర్షిని అవమానించాననే పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. తన పాపానికి మరణమే సరైన శిక్ష అని భావించాడు. కాని చేతిలో ఉన్నది కేవలం 7 రోజులు మాత్రమే. 7వ రోజు తక్షకుడు వచ్చి కాటువేస్తాడు. మరణం తథ్యం. మరి ఒక గొప్ప చక్రవర్తి తన చివరి 7 రోజులను ఎలా గడిపాడు? మరణానికి సిద్ధమవ్వడానికి ఆయన ఎవరిని ఆశ్రయించాడు? మనిషికి ముక్తిని ప్రసాదించే ఆ అద్భుతమైన ఘట్టం గురించి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.